Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్, కొత్త కలెక్షన్, డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, క్రంచీ విస్కో జార్జెట్ వచ్చింది. క్లాత్ అయితే లైక్ ఎట్లా అంటే మనకు బెనారస్ జార్జెట్ లాగా వస్తుంది. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పీకాక్ డిజైన్ తో బుటీ డిజైన్ లాగా ఇచ్చేసారండి. మంచి డార్క్ పర్పుల్ వచ్చింది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ తో మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. ఇలా వస్తుందండి. మనం ఆల్రెడీ ఇవి చేస్తున్నాము, మళ్ళీ రీస్టాక్ లో వచ్చేసి ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు అయితే సపరేట్ రాదండి ఈ శారీస్ కి, ఇలానే ఉంటుంది డిజైన్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బనారస్ థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా రఫ్ గా స్టిఫ్ గా అనేది అస్సలు లేదు. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అంతా. సివడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, మంచి ఫ్యాన్సీ డిజైనర్ వేర్ పీసెస్ లాగా ఉంటుంది. బ్లౌజ్ అయితే మెంతి గ్రీన్ కలర్ లో మనకి ఇట్లా వస్తుంది. ఇది చూడండి, ఇలా వస్తుంది మనకి. ఇదంతా థ్రెడ్ వర్క్, దాంతో పాటు స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా మనకి cut work with thread work తో వచ్చేసింది. నీట్ గా ఉందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, వన్ మీటర్ దగ్గరలో ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇలా తీసుకోండి ఎవరికైనా నచ్చితే. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only thirteen fifty free shipping లో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి. డిజైన్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మంచి designer wear, party wear saris, thirteen fifty free shipping. Full falling ఉంటుందండి క్లాత్ అయితే, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ లో ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది చూడండి మనకి డోలాలోనే స్మూత్ క్లాత్ వస్తుంది. అరణ్య సిల్క్ క్లాత్ అండి. అరణ్య సిల్క్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మెరూన్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చేసింది. ఇక్కడ బర్డ్ డిజైన్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా లీఫీ డిజైన్ లాగా వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా. చాలా బాగుంటుంది శారీ, వేర్ చేస్తే కూడా లుక్ బాగుంటుంది. ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు చూడండి ఇలా వస్తుంది మనకి ఫ్లవర్ డిజైన్ తో, మంచి హైలైట్ గా ఉంటుంది. ఏ సీజన్ లో అయినా వేరే వేర్ చేసే విధంగా ఉంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి అంత బుట్టి డిజైన్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. శారీలో ఏదైతే contrast colour both sides borders లో ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only five fifty free shipping లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు free shipping, only five fifty free shipping. వీటిలో కలర్స్ చూపిస్తానండి. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇది చూడండి టీల్ బ్లూ ఉంటుంది. టీల్ బ్లూకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి ఇదైతే. చూడండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది పింక్ కలర్ లో. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. గివ్ అవే కూడా ఉందండి. ఈ టైం నుంచి నెక్స్ట్ టైం నుంచి నేను ఏం చేస్తానంటే శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి గివ్ అవే తీస్తానండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కి రెడ్ కలర్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మనకి శారీలో. ఇలా వస్తుంది శారీ అంతా ఇలా వస్తుంది. అరణ్య సిల్క్ అండి. వన్ టైప్ ఆఫ్ డోలా వస్తుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. మొత్తం వీవింగ్, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. క్లాత్ అయితే ట్రాన్స్పరెంట్ అస్సలు ఉండదు. పెద్ద ఏజ్ వాళ్ళకు కూడా సెట్ అయిపోతుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు కాబట్టి. ఇది చూడండి, ఇది ఇంకో బ్లూ వచ్చింది మనకి. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. Only five fifty free shipping అండి. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినే కాంట్రాస్ట్ లో వచ్చేసింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బ్లూలో ఇట్లా బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజెస్ వీటికి అన్నిటికీ మీటర్ వరకు వచ్చినాయండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. So no problem. ఇది చూడండి, వైన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఐదు వందల యాభై అండి. Only five fifty free shipping. Latest collection, అది కూడా చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మెజెంటా వైన్ వచ్చింది కలర్ వచ్చేసి మనకి. దీనికి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి, లైట్ కలర్స్ లేవు. వేర్ చేస్తే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, పర్పుల్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చింది. ఈ ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే మనకు బ్లౌజ్ వస్తుంది. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి, బ్లాక్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లాక్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంది, ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, only five fifty free shipping. Leafy design తో చాలా బాగున్నాయి శారీస్ అయితే, చూడడానికి కూడా లుకింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వన్ టైప్ ఆఫ్ డోలా అరణ్య సిల్క్ శారీస్ ఇవి. లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ ప్యాటర్న్ అండి. మార్ష్ మెలో వచ్చిందండి చూడండి. కృష్ణ బ్లూ, మంచి డార్క్ కలర్స్. కృష్ణ బ్లూకి మెజెంటా వైన్ కలర్ అండి కాంబినేషన్ వచ్చేసి. మెజెంటా వైన్ కలర్ లో బోర్డర్స్ వచ్చింది బోత్ సైడ్స్. చూడండి, ఫ్లవర్ డిజైన్ తో మంచి హైలైట్ గా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటాయి, స్మూత్ గా ఉంటుంది. లైక్ ఎలా అంటే మనకి జార్జెట్ ఎలా ఉంటుంది స్మూత్ గా, స్కిన్ ఫ్రెండ్లీ అలా ఉంటుంది మనకి. శారీ అయితే మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. బోటం సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ ఏనండి. ఇది చూడండి, ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి శారీ కలర్ లోనే పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, విత్ బుటీ డిజైన్ తో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. వీటి కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఏడు వందల యాభై రూపాయలు free shipping. Pure marshmallow fabric అండి, మార్ష్ మెలో ఫ్యాబ్రిక్, ప్యూర్ క్లాత్ ఇది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి seven fifty free shipping. Krishna blue colour అండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మీరు ఏ సీజన్లో అయినా వేర్ చేయొచ్చండి ఈ క్లాత్ అయితే, అంత బాగుంటుంది. ఇక్కడ ఇది మనకి బోర్డర్స్ కూడా ఫుల్ షైనింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి బయట అయితే. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీడియోలో కన్నా కూడా బయట చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Same saris, same price, seven fifty free shipping. Pure marshmallow fabric వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ. ఇది చూడండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చేసింది, విత్ బుటీ డిజైన్ తో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, ఇలా వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ మార్ష్ మెలో, సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మేము టైటిల్లో ఇచ్చే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి మనకి బెనారస్ జార్జెట్ శారీస్ అండి. బర్డ్ డిజైన్తో వచ్చింది కొత్త collection. Lines design, bird design కూడా ఉన్నాయండి. అంతకుముందు మనం సేల్ చేస్తున్నాం ఆ శారీస్, అవి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేయండి, నేను పిక్స్ పెడతాను మీకు అవి. ఇది చూడండి, ఇలా వస్తుంది మనకి బర్డ్ డిజైన్తో. ఈ ఇందులో ఈ డిజైన్లో మనం ఆల్రెడీ రెడ్ కలర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చేసింది, బర్డ్ డిజైన్తో వచ్చేసింది.
శారీ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది చూడండి. మంచి రిచ్ లుక్ తో బర్డ్ డిజైన్ తో హైలైట్ గా కనిపిస్తుంది. బెనారస్ జార్జెట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మాక్సిమం టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉండదు అసలు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి బెనారస్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. కానీ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే ఇలా వస్తుంది మనకి. ఈ పర్పుల్ కి వచ్చేసి ఈ మెంతి గ్రీన్ కలర్ లో మనకు వచ్చేసిందండి. ఇదంతా కూడా మీనాకారి ఫ్లవర్ వీవింగ్ డిజైన్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది. వన్ మీటర్ వరకు వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ కనిపిస్తుంది ఫ్లవర్ డిజైన్ తో పాటు. ఇలా తీసుకోండి. Twelve ninety nine free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.